దేశాభివృద్ధి కోసం ప్రభుత్వాలు ఎన్ని నిర్ణయాలు తీసుకున్నా క్షేత్రస్థాయిలో అధికారులు, ప్రజల సహకారం చాలా కీలకం. ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి స్వదేశీ నినాదం గురించి మోదీ అనేక సందర్భాల్లో ప్రస్తావిస్తూనే ఉన్నా అందుకు కింది స్థాయిలో తగిన అడుగులు మాత్రం పడటం లేదు. ఇందులో యంత్రాంగం స్థాయిలో కార్యాచరణ, ప్రజల్లో స్పందన కొరవడుతోంది. కారణాలు ఏవైనా స్వదేశీ వస్తువులకు తగిన ప్రాధాన్యం ఇవ్వకపోతే భవిష్యత్తులో ఎదురయ్యే పరిణామాలు ఎలా ఉంటాయో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అందుకు భారత్పై అమెరికా విధించిన అధిక టారిఫ్లు చిన్న ఉదాహరణ మాత్రమే. ఇప్పుడు కాకుండా భవిష్యత్తులో ఇలాంటి సమస్యలు రావని చెప్పలేం. ఈ నేపథ్యంలో దేశ ప్రజలు స్వదేశీ వస్తువులు కొనుగోలు చేయడం ఎందుకు అంత కీలకం? అందుకోసం ప్రజలు ఏం చేయాలి? స్వదేశీ వస్తువులకు ఆదరణ పెరిగితే దేశ ఆర్థిక వ్యవస్థకు ఎలాంటి బలం రానుంది?
ప్రపంచ దేశాల మధ్య ఆధిపత్య ధోరణి, వాణిజ్య వ్యాపారాల్లో సమస్యలు తలెత్తుతున్న తరుణంలో దేశీయ ఉత్పత్తులకు ప్రాధాన్యత ఇవ్వకపోతే సంక్షోభాల సమయంలో దేశ ఆర్థిక వ్యవస్థపై ప్రభావం పడే అవకాశం ఉందనేది ఆర్థిక నిపుణుల మాట. అందుకోసమే హర్ ఘర్ తిరంగా మాదిరిగానే హర్ ఘర్ స్వదేశీ నినాదాన్ని దేశ ప్రజలందరూ అవలంబించాలని ప్రధాని మోదీ పిలుపునిచ్చారు. ప్రతి ఇంటి ముందు హర్ ఘర్ స్వదేశీ బోర్డులు ఏర్పాటు చేయాలని దేశ ప్రజలకు సూచించారు. ఇది వరకు చాలాసార్లు స్వదేశీ వస్తువుల గురించి ప్రస్తావించిన ప్రధాని భారత్పై ట్రంప్ టారిఫ్ల వేళ మరోసారి దాన్ని దేశ ప్రజల ముందుంచారు. ఇంకో రకంగా జీఎస్టీ స్లాబుల్లోనూ మార్పులు తీసుకొచ్చి భారతదేశ ఆర్థిక భద్రతకు ప్రజలే బాసటగా నిలవాలని ఆకాంక్షించారు. ఇప్పుడిక తమ వంతు వచ్చిందనే వాస్తవాన్ని దేశ పౌరులకు గుర్తు చేశారు ప్రధాని. ఎందుకంటే దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలన్నా, అట్టడుగు స్థానానికి పడేయాలన్నా వారిదే కీలక పాత్ర. అందుకే స్వదేశీ వస్తువులు మాత్రమే కొనుగోలు చేయాలని ప్రధాని మోదీ దేశ ప్రజలను కోరుతున్నారు. నిద్రలేవటం మొదలుకుని రాత్రి పడుకునే వరకు రోజువారీ జీవనంలో ఎన్ని వస్తువులు భాగమవుతున్నాయో మనకే తెలియదు. టూత్పేస్ట్, బ్రష్, సబ్బులు, బట్టలు, పాదరక్షలు, వంట సామాన్లు ఇలా చెప్పుకుంటూ పోతే లెక్కకు మిక్కిలి వస్తువులు. మరి అందులో ఎన్ని స్వదేశీ వస్తువులు వినియోగిస్తున్నాం అనేది అసలు ప్రశ్న. అందుకు సమాధానం దొరకడం చాలా కష్టం. చాలా మంది ఈ విషయం గురించి అస్సలు పట్టించుకోరు. విదేశీ వస్తువులు కొనుగోలు చేస్తూ పరోక్షంగా ఇతర దేశాల అభివృద్ధికి పాటుపడుతున్నారు. ఇది జీర్ణించుకోవడం కొంచెం కష్టమే అయినా వాస్తవం మాత్రం ఇదే. అయితే స్వదేశీ వస్తువుల వినియోగంలో దేశ ప్రజల్లో కదలిక రానంత వరకు ఎంతమంది ప్రధానులు ఎన్నిసార్లు స్వదేశీ వస్తువుల వినియోగం గురించి ప్రస్తావించినా ఫలితం రాదు అన్నది ఆర్థికవేత్తల మాట. ఇప్పటికైనా దేశ ప్రజలందరూ మేల్కొని స్వదేశీ వస్తువులు కొనుగోలు చేయాల్సిన అవసరముందని గుర్తు చేస్తున్నారు.
ఇవాళ పండుగలు ఈ దేశానికి ఆర్థిక వ్యవస్థకు వెన్నుముక. ఇవాళ పండుగల కారణంగా కరోనా కష్టకాలంలో కూడా దేశ ఆర్థిక వ్యవస్థ నిలబడగలిగింది. ఇవాళ భాగ్యనగరంలో గణేష్ ఉత్సవాలు జరుగుతున్నాయి. 5,000 కోట్ల రూపాయల యొక్క సంపద ఈ పండుగలో సృష్టించబడుతుంది ఒక భాగ్యనగరంలోనే. దేశవ్యాప్తంగా 1,00,000 కోట్ల రూపాయల సంపద సృష్టించబడుతుంది. ఈ మార్కెట్ను కూడా విదేశీ శక్తులు క్యాప్చర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకే ప్రధానమంత్రి గారు చాలా స్పష్టంగా పండుగలలో స్వదేశీ వస్తువులనే వినియోగించండి. ఈ రోజున గణపతి ఉత్సవాలు జరుగుతున్నాయి. అటు పూజా సామాను కొనే దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే, అలంకరణలో ఉపయోగించేటువంటి వస్తువులు మొదలు పెట్టుకుంటే ప్రతి వస్తువు స్వదేశీ వస్తువు, స్థానికమైనటువంటి ఉత్పత్తిని వాడడం కారణంగా ప్రజలు ఈ రోజున ప్రజలకు ఉపాధి కలుగుతుంది. కాబట్టి మనం ఆత్మనిర్భర భారత్, స్వయం సమృద్ధి భారత్గా నిలవాలంటే స్వదేశీ నినాదాన్ని అటు వ్యక్తి జీవన విలువలతోటి మొదలు పెడితే వ్యక్తి ఉపయోగించేటువంటి వస్తువుల వరకు ప్రతిదీ నాకు గర్వకారణం.
ప్రధాని పిలుపును అనుసరించటమే కాక భారతీయ పౌరులుగా దేశ ప్రజలందరూ స్వదేశీ వస్తు వినియోగానికి నడుం బిగించాల్సిన అవసరం ఉంది. ప్రజలంతా ఏకతాటిపైకి వచ్చి స్వదేశీ వస్తువులు మాత్రమే కొనుగోలు చేయాలి. Made in India, make in India అని రాసి ఉన్న ప్రోడక్ట్స్ కి మాత్రమే అధిక ప్రాధాన్యత ఇవ్వాలి. చిన్నది, పెద్దది, రూపాయి, 1000 అనే తేడా లేకుండా అన్ని వస్తువులు దేశంలో తయారైనవి మాత్రమే కొనుగోలు చేయాలి. ముఖ్యంగా స్థానిక వ్యాపారాలకు ప్రాధాన్యం ఇవ్వాలి. అలాగే దేశీయ ఉత్పత్తుల కొనుగోలుపై విద్యార్థులు, యువత, కుటుంబ సభ్యులకు అవగాహన కల్పించాలి. కొనే ముందు స్వదేశీ బ్రాండును చూడాలి. దుకాణదారులు సైతం స్వదేశీ నినాదాన్ని మరింత బాధ్యతగా తీసుకుని షాపుల్లో స్వదేశీ వస్తువులు మాత్రమే అమ్మాలి. ప్రతి వ్యాపారి తన దుకాణం ముందు స్వదేశీ అని బోర్డు పెట్టాలి. ఒక రకంగా చెప్పాలంటే మనది మాత్రమే కొనాలి. మన దేశ అభివృద్ధికి మనమే మద్దతివ్వాలి అనే సంకల్పంతో ముందుకు వెళ్లాలి. అప్పుడే దేశీయ వస్తువులకు డిమాండ్ పెరిగి ఆర్థిక స్వావలంబన సాధ్యమవుతుంది.
స్వదేశీ వస్తువు కొనుక్కుంటే మనం ఒక రూపాయి మనకే మిగులుతుంది. అదే విదేశీ వస్తువు మనం కొనుక్కుంటే ఒక రూపాయి పెరుగుతుంది. ఆయన అన్న దాంట్లో కరెక్ట్గా అది నిజం ఉందండి. ఇప్పుడు ఒక 10 మంది వ్యాపారవేత్తలు పెరుగుతారు. మనకి GST తగ్గటం వల్ల మన వస్తువుని మనం తయారు చేసుకుంటే 10 మంది వ్యాపారవేత్తలు పెరుగుతారు. మాలాంటి వాళ్ళు అంటే మేము వ్యాపారవేత్తనని నేను చెప్పుకోవట్లేదు. ఒక 1 రూపీ తగ్గిందంటే మేము GSTలో తెచ్చుకుంటాం కదా వస్తువులు. ఇప్పుడు 28% ఉన్నది 18%కి ఆయన తగ్గించారు కాబట్టి మాకు హ్యాపీగా ఉందండి. ఈరోజు ప్రతి కస్టమర్కి కూడా మేము చెప్పుకోగలుగుతాం, ఇలా తగ్గిందండి ఈ వస్తువు కొనుక్కోండి, ఆ వస్తువు కొనుక్కోండి అనటం వల్ల మనం ఇక్కడ మన దేశంలో మనం తయారు చేసుకున్న వస్తువు, మన ప్రోడక్ట్ మనం అమ్ముకుంటే మనకు ఒక 1 రూపీ తగ్గుతుంది. అదే పై దేశాల నుంచి మనం తెచ్చుకున్నాం అనుకోండి, GST pay చేయాల్సి వస్తుంది కదా, ఎక్కువ అవుతుంది కాబట్టి మనం అది పే చేసుకోలేం. కాబట్టి మన దేశంలో మనం తయారు చేసుకుందాం, మన దేశంలో వ్యాపారవేత్తలు కూడా మనకు పెరుగుతారు.
స్వదేశీ వస్తువులను ప్రోత్సహించడంతో పాటు తప్పనిసరి పరిస్థితుల్లో వినియోగిస్తున్న విదేశీ వస్తువులు వినియోగం కూడా తగ్గించాలని నిపుణులు సూచిస్తున్నారు. ఎందుకంటే విదేశీ వస్తువుల వినియోగం కారణంగా దిగుమతుల రూపంలో దేశ సంపద విదేశాలకు తరలిపోతోంది. అందువల్ల వంట నూనెలు లాంటి వస్తువుల వినియోగాన్ని తగ్గించాలి. వీలైతే పూర్తిగా మానేసి ప్రత్యామ్నాయం ఆలోచించాలి. వంట నూనె ఒక్క ఉదాహరణ మాత్రమే. విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్న ఇలాంటి నిత్యావసరాలు, రోజువారీ వస్తువులు ఇంకా అనేకం ఉన్నాయి. అలాంటి వాటి వినియోగం సాధ్యమైనంత వరకు తగ్గిస్తే ఆర్థిక భారం తప్పుతుందనేది కేంద్ర ప్రభుత్వ వాదన.
ప్రభుత్వం మరియు పౌరులు ఇద్దరు సహకారంతోనే వికసిత్ భారత్ లక్ష్యాన్ని సాకారం చేసుకోగలం. స్వదేశీ ఆలోచన అంటే దిగుమతులను తగ్గించడం మరియు భారతీయ కంపెనీలు తయారు చేసే స్వదేశీ ఉత్పత్తుల వినియోగాన్ని ప్రోత్సహించడం. ఇది తయారీ మరియు సేవల రూపంలో దేశీయ ఆర్థిక కార్యకలాపాలకు ఊతమిస్తుంది. స్వదేశాన్ని ప్రోత్సహించడం అంటే ఇతర దేశాలపై ఆధారపడడం తగ్గించడం, స్థానికంగా ఉపాధి అవకాశాలు ఏర్పడడం మరియు విలువైన విదేశీ మారక నిల్వలు ఆదా చేయడం.
స్వదేశీ వస్తువుల వినియోగం పెరగడానికి ప్రభుత్వాలు కృషి చేయాల్సిన అవసరం ఉంది. దేశీయ ఉత్పత్తులకు తగిన ప్రోత్సాహకాలు అందించాలి. దేశవ్యాప్తంగా ప్రజల్లో చైతన్యం, అవగాహన కార్యక్రమాలు చేపట్టాలి. స్వదేశీ బ్రాండ్లు, ఉత్పత్తులకు తగినంత ప్రచారం చేయాలి. అంకురాల స్థాపనకు ఆర్థిక సాయం అందించాలి. దేశీయ ఉత్పత్తుల ఎగుమతులపై ప్రత్యేక దృష్టి సారించాలి. ప్రధాని మోదీ చెప్పినట్లు మేడ్ ఇన్ ఇండియాపై విద్యార్థి దశ నుంచే అవగాహన కల్పించాలి. స్వదేశీ డే, స్వదేశీ వీక్ను పండుగగా నిర్వహించుకోవాలి. దేశీయ ఉత్పత్తిదారులను గౌరవించాలి, ఆదరించాలి. ఇవన్నీ చేసినప్పుడు స్వదేశీ నినాదం సార్థకమై భారత స్వయం సమృద్ధిని సాధిస్తుంది. ఫలితంగా మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగి తిరుగులేని పురోగతిని సాధిస్తుంది. ముఖ్యంగా సంక్షోభాల సమయంలో ఇతర దేశాలపై ఆధారపడకుండా నిలబడుతుంది.